Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, నలభై అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు nine five zero five zero eight two six one three Shri Bhramara B V S R homes.
Vaikuntha Ekadashi పర్వదినం సందర్భంగా దర్శిపట్నంలోని రామాలయం భక్తులతో కిక్కిరిసింది. ఉత్తర ద్వార దర్శనం కోసం పెద్ద సంఖ్యలో బారులు తీరారు. ఈ సందర్భంగా ఐటీసీ కంపెనీ అగరబత్తి డీలర్ కోట హనుమంతరావు ఏర్పాటు చేసిన ఐదడుగుల స్టాండ్ను ఆలయ అర్చకులు కలవకొలను శేఖర్ ఆరంభించారు. అలాగే పట్నంలోని అయ్యప్ప స్వామి, కనకదుర్గమ్మ ఆలయాల్లోనూ అగరబత్తీల స్టాండ్లు ఏర్పాటు చేయించడం పట్ల భక్తులు హర్షం వ్యక్తం చేశారు.
ఎంతో మధురమయ్యా రామయ్య, మాకెంతో మధురమయ్యా, ఓ రామయ్య మధురాతి మధురమయ్యా, రామయ్య నీ నామము ఎంతో మధురమయ్యా రామయ్య, మాకెంతో మధురమయ్యా, ఓ రామయ్య మధురాతి మధురమయ్యా. అయోధ్యాపురమునందున రామయ్య కౌసల్య గర్భమునందు శ్రీ సీతారామచంద్ర సంపూర్ణ అనుగ్రహ
Like, share, subscribe, and get notification.